Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ పట్టణం నుండి 12 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా భూత్పూర్ పట్టణం నుండి 5 కిలోమీటర్ల దూరంలో, భూత్పూర్ నుండి నాగర్ కర్నూలు వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో 2 ఎకర్స్ ల్యాండ్, 2 ఎకరాల భూమి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ల్యాండ్ ప్రైస్ వచ్చేసి 38 లక్షలు పర్ ఎకర్, 38 lakhs per ఎకర్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ని సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.